మీ పేరేం పేరండి?
నా పేరు వెంకటరెడ్డి సార్, గాజువాక.
మీరు ఎక్కడుంటారండి? ఇప్పుడున్న ఎమ్మెల్యే రేసులో తెలుగుదేశం తరపున పల్లా శ్రీని గారికి, తెలుగు ఏది వై వైఎస్ఆర్సీపీ తరపున గుడివాడ అమర్నాథ్ గారికి ఇచ్చారు కదా, మీ ఇద్దరిలోకి ఏ నాయకుని కోరుకుంటున్నారు?
పల్లా సీను గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అలాగే తెలుగుదేశం తరపున నారా చంద్రబాబు నాయుడు గారు, అలా వైఎస్ఆర్సీపీ తరపున జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఏ నాయకుడు కోరుకుంటున్నారో సీఎంగా?
ఈ పొజిషన్లోనైతే టీడీపీ గవర్నమెంట్ రావాలి, చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.
మీ అభిప్రాయం ఏంటండి కోరుకోవడానికి?
మా అభిప్రాయం మా అభిప్రాయం ఏంటి లేదండి, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే డెవలప్ అవుతుంది, అభివృద్ధులు జరుగుతాయి, పనులు అవుతాయి అనేసి మేము కోరుకుంటాం.
మాట్లాడు.
గాజువాక నియోజకవర్గంలో ఈ రోజు పొజిషన్లో బట్టి పల్లా శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా అయితే బాగుంటుందండి. అధిష్టానము చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రావాలని మా అభిప్రాయము. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే బాగుంటుందని మేము కోరుకుంటాము.